పిండి పులిహోర పిండి పులిహోర దీన్నే రవ్వ పులిహోర అని కూడా అంటారు. దీనికి కావలసిన పదార్థాలు: రెండు కప్పులు బియ్యం రవ్వ, సన్నగా రవ్వ చేసుకుని ఉంటాం కదా, ఇంట్లో చేసుకున్న రవ్వ ఇది సన్నగాను, రెండు కప్పులు తీసుకున్నాం. ఓ పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండు, ఇంత అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు, పల్లీలు ఒక రెండు చెంచాలు, ఒక స్పూన్ శనగపప్పు పోపు వేసేందుకు ఇది, ఒక స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక ఐదు మిరపకాయలు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, ఇంగువ ఒక రెండు స్పూన్లు, పోపు వేయించుకునేందుకు నూనె తగినంత. ముందుగా ఈ చింతపండు మనం నానబెట్టుకోవాలి కొన్ని నీళ్లు పోసి. మెత్తగా మనం పేస్ట్ లాగా రావాలి చింతపండు, అందుకు నానబెట్టుకుంటున్నాను. తయారు చేసే విధానం: ముందరగా మనం రవ్వ ఉడికించుకోవాలి, బియ్యం రవ్వని. ఆ బియ్యం రవ్వ ఉడికించుకునేందుకు మనం ఇప్పుడు రెండు కప్పులు రవ్వ తీసుకున్నాం కదా, రెండు కప్పుల రవ్వకి నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలి. నేను ఇత్తడి గిన్నెలో ఉడికించుకుంటున్నాను. ఇత్తడి గిన్నె అయితే కనుక దళసరిగా ఉంటుంది. దళసరి గిన్నెలో ఉడికించుకుంటే బాగా ఉడుకుతుంది అనమాట. అంతా ఈవెన్గా ఉడుకుతుంది రవ్వ కూడాను. అందుకని ఇత్తడి గిన్నె పెట్టాను, బాగుంటుంది. ఇత్తడి గిన్నెతో ఉడికించుకుంటే టేస్ట్ కూడా బాగుంటుందండి. నాలుగు కప్పులు నీళ్లు పోసుకోవాలి. బాగా మరగాలి నీళ్లు. మనం దీంట్లోనే సాల్ట్ వేసేసుకోవాలి, తగినంత ఉప్పు రవ్వకు సరిపడా. ఎందుకంటే రవ్వకంతా అంటుతుంది ఇందులో సాల్ట్ వేసేసుకుంటే, అందుకని ఇందులో ఉప్పు వేసుకున్నా. కొద్దిగా నూనె కూడా వేసుకుంటే గిన్నెకి దానికి అంటుకోకుండా బాగా ఉంటుంది. అందుకని బాగా మరిగించుకోవాలి. కళపళ్ళాడుతూ ఎసరికి మనం కళపళ్ళాడుతూ నీళ్లు మరిగించుకుంటాం కదా, అలా మరగాలి. ఇందులోనే పసుపు కూడానండి, పసుపు కూడా వేసి మరిగించుకుంటే పిండికంతా అంటుతుంది రవ్వకంతాను. కొద్దిగా పసుపు. నీళ్లు బాగా మరుగుతున్నాయి, ఇలా సలసలా మరుగుతున్నాయి నీళ్లు. దీంట్లో మనం రవ్వ పోసి ఉడికించుకోవాలి. కొద్దిగా సిమ్లో పెట్టి మనం ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఈ రవ్వ పోసి మనం కలుపుకోవాలి. ఇలా పోసేయచ్చు. ఇదేమి బియ్యం రవ్వ కదా, అందుకని మనకేం ఉండలు కట్టదు. కొంచెం సిమ్లో పెట్టి బాగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. రవ్వ ఉడికేలోగా మనం పోపు వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి. తీసుకున్న పల్లీలు, ఓ స్పూన్ శనగపప్పు, ఓ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు వేయించుకోవాలి బాగా వేగేదాకాను. పోపు వేగుతోంది. ఇప్పుడు మిరపకాయలు, మరి ముందర వేస్తే మిరపకాయలు మాడిపోతాయి, అందుకని మిరపకాయలు కొద్దిగా వేగాక మిరపకాయలు వేసుకుంటాం. పోపు వేగింది. ఇప్పుడు ఇంగువ రెండు స్పూన్లు ఇంగువ, చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ఇలా చీలికలుగా చేసుకున్నవి, కరివేపాకు కొద్దిగా వేగితే ఇవి సరిపోతాయి. ఇలా కరివేపాకు పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగాయి పోపుతోను. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టిన చింతపండుని ఇలా పేస్ట్ తీసాను. ఈ పేస్ట్ కూడా ఇందులో వేసుకుని కొద్దిగా పచ్చివాసన పోయేదాకా ఇవంతా ఉడికించుకోవాలి. ఈ చింతపండు గుజ్జులో మనకి పచ్చిమిరపకాయలు కూడా బాగా ఉడికితే మంచి టేస్ట్ వస్తుంది, అందుకని ఇలా ఉడికించుకోవాలి. చింతపండు పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఉడికింది. ఇలా దగ్గర పడితే పచ్చివాసన పోయినట్టే. ఇది బాగా దగ్గర పడింది పోపు అంతాను. ఇప్పుడు మనం దీంట్లో ఈ ఉడికిచ్చింది రవ్వ కలుపుకోవాలి, బియ్యం రవ్వ. రవ్వ బాగా ఉడికింది. ఈ ఉడికిన రవ్వని మనం పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇలా పళ్ళెంలోకి తీసుకుంటే బాగా విరవిరలాడుతుంది, ఇంకా వేడిగా ఉంది.
బాగా మొత్తం అంతా తీసేసాను. మనం ఇత్తడి గిన్నెలో, దళసరి గిన్నె ఇత్తడి గిన్నెలో చేసుకోవటం మూలంగా ఎక్కడా మాడలేదండి, అడుగంటలేదు, గిన్నెకు కూడా అంటలేదు. గిన్నె కూడా చాలా నీట్గా ఉంది, ఎక్కడా అంటకండాను. ఇదే మనం పలచని గిన్నెలో చేసుకుంటే అలా ఉండదు. అందుకని ఇప్పుడు రవ్వ కూడా బాగా మంచిగా ఉడికి బాగుంది, మెత్తగా ఉడికింది. ఉండలు లేకుండా కొద్దిగా కలుపుకోవాలి. ఇలా చేత్తో కలిపేసుకుంటే ఉండలు లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో వేయించుకున్న పోపు, చింతపండు అది మిక్స్ చేసి వేయించుకున్న పోపు, ఈ పోపు వేసి మనం మిక్స్ చేసుకుని బాగా కలుపుకోవాలి, అంతా కలిసేలాగా. ఇలా బాగా కలుపుకోవాలి, ఈ విధంగాను బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది ఇది. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఉపయోగించుకోవచ్చు ఇది. ఈవినింగ్ టైంలో, నైట్ టైంలో డిన్నర్కి ఎప్పుడైనా టిఫిన్లు అవి చేసుకుని తింటే ఇది వాడుకోవచ్చు. మన ఇష్టం అండి, మనం ఎలా అయినాను. పిల్లలు స్కూల్ నుంచి రాగానే పిల్లలకి పెట్టచ్చు, లేకపోతే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఇది ఇవ్వచ్చు. ఇష్టంగా తింటారు అందరూను. మామూలుగా పులిహార చేసిస్తే ఇష్టపడరు, కానీ ఈ రవ్వతో పులిహార, బియ్యం రవ్వతో పులిహార చేస్తే అందరూ ఇష్టపడి తింటారు, బాగుంటుంది. పిండి పులిహార లేదా రవ్వ పులిహార బియ్యం రవ్వతో చేసేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి ఇది. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.